Hello friends, welcome back to our channel.
మన పెందుర్తి రోడ్ ఎలా ఉందో చూపించాను లాస్ట్ టైం కార్ వ్లాగ్లో. ఆ వ్లాగ్ని మీరు చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. ఇంకా ఇప్పుడు మీకు ఏం చూపించబోతున్నా అంటే, మీకు హైవే పక్కన సర్వీస్ రోడ్లో వెళ్తే ఎక్కడికి వెళ్తామో అండ్ ఎలా వెళ్తామో క్లియర్గా చూపించబోతున్నాను అనమాట. మరి ఈ వీడియోని చివరి దాకా చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మరి లైవ్లోకి వెళ్ళిపోదాం, అదే రైట్ వ్యూలోకి వెళ్దాం. Let's go.
Friends, మనమైతే కరెక్ట్గా రాంపురం ఉంది కదా, రాంపురం దగ్గర ఉన్నాం. ఇక్కడ హైవే కదా, చాలా వెహికల్స్ ఓవర్ స్పీడ్లో వస్తుంటాయి. ఈ హైవేని క్రాస్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి. నేను ఈ వీడియోని టూ ఎక్స్లో పెట్టాను, ఎందుకంటే మీకు తొందరగా వీడియో క్లోజ్ అవడానికి. అండ్ టూ థర్టీకి ఈరోజు Raipur express highway vlog రాబోతుంది, ఆ వ్లాగ్ కూడా వస్తుంది కాబట్టి ఈ వ్లాగ్ ఆ వ్లాగ్ రెండు చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ టూ ఎక్స్లో పెట్టాను. మరి మనమైతే మన రాంపురం నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఈ వీడియోలో మీకు చూపిస్తా అని చెప్పా కదా, మనం మన రాంపురం నుంచి సర్వీస్ రోడ్లో వెళ్తే, నేషనల్ హైవేలో పక్కన ఉన్న సర్వీస్ రోడ్లో వెళ్తే మనం ఎక్కడికి వెళ్తాం అనేదే ఈ వీడియో అనమాట. మరి మనం వెళ్తున్నప్పుడు మనకి రాంపురం జంక్షన్ వస్తుంది. ఈ జంక్షన్ దగ్గర మనకి హైవేకి రెండు సర్వీస్ రోడ్లు ఉంటాయి, అటువైపు ఇటువైపు. ఇటువైపు మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే రోడ్డు మొత్తం ఇన్కంప్లీట్గా ఉంది కాబట్టి మీరు వెళ్ళలేరు. మరి ఇప్పుడు ఎలా వెళ్ళాలరా బాబు అనుకోకండి, నేనున్నాను చెప్పడానికి ఎలా వెళ్ళాలో. ఇక్కడ మనకి డైవర్షన్ ఇచ్చారు, ఇలా రైట్కి వెళ్తే పెందుర్తి వెళ్తామని చెప్పి. ఆ లెఫ్ట్కి మాత్రం మీరు వెళ్ళకండి. ఇక్కడ చూసుకుంటే ముందున రెండు రోడ్లు ఉన్నాయి, కానీ ఇక్కడ చూడండి మనోడు ఫోన్ ఆడుకుంటూ చాలా సీరియస్గా వచ్చేస్తున్నాడు. అసలు అలా రావచ్చా బ్రదర్? నేను బైక్ కాబట్టి పర్వాలేదు, ఏ లారీయో బస్సు ఓవర్ స్పీడ్లో వస్తే నీ పరిస్థితి ఏంటి? సో ప్లీజ్ చాలా జాగ్రత్తగా వెళ్ళు, ఇలా మాత్రం ఇంకోసారి చేయొద్దు. వెనకాల కార్ కూడా వస్తుంది, కార్ హిట్ చేసిన ప్రాబ్లమే, ముందు నన్ను హిట్ చేసిన ప్రాబ్లమే. అందుకే చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వండి, ఫోన్ మాట్లాడుకొని డ్రైవ్ చేసేటప్పుడు. ఓకే, మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇది సర్వీస్ రోడ్ అనమాట. మన సిక్స్ లైన్ ఎక్స్ప్రెస్ హైవేకి పక్కన ఉంటుంది. ఇప్పుడే చెప్పాను చూసారా ఎలా వస్తున్నారో. అంతలా ఓవర్టేక్ చేసిన అవసరం ఏంటండి, ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి వెళ్ళలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రమాదం జరుగుతుంది, వీళ్ళ కంగారు వల్ల కంగారులో వచ్చి ప్రమాదాలు చేస్తున్నారు. సో మనం అవన్నీ పక్కన పెడదాం, మనం ఆలోచించాల్సింది మన హైవే గురించి. ఇక్కడ ఏంటంటే మనం వెళ్తున్నాం కదా, ఈ రోడ్లో, ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే మన విశాఖపట్నం అరకు మెయిన్ రోడ్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం ఆనందపురం వెళ్ళొచ్చు, అలానే కొత్త వలస వెళ్ళొచ్చు. ఇలా ఇటువైపు వెళ్తే మన ఎన్ఏడి ఇంకా వైజాగ్ సిటీలోకి వెళ్ళొచ్చు. మేము ఇక్కడికి వెళ్ళాక ఎలా వెళ్ళాలో చెప్తాను. ఈ రూట్లో మనకి ఏంటంటే మనకి మంచి వ్యూ వస్తుంది. ఎక్కడంటే కరెక్ట్గా మన రైల్వే ట్రాక్ ఉంది కదా, రైల్వే ట్రాక్ దగ్గర చాలా బాగుంటుంది. మనం వెళ్ళేటప్పుడు ఒక ట్రైన్ వెళ్తే చాలా బాగా కనబడుతుంది, అదే పాసింజర్ వెళ్తే సూపర్ ఉంటుంది, గూడ్స్ వెళ్ళినా బాగానే ఉంటుంది. నేను వెళ్ళేటప్పుడు అయితే ఒక గూడ్స్ వెహికల్ వెళ్తుంది, రైట్ సైడ్లో చూసారా, చాలా బాగుంది. నేను మీకు వ్యూ చూపించేటప్పుడు ముందు వెనక చెక్ చేసుకున్నాను, వెనకాతలు ఎవరు రావట్లే, ముందు ఎవరు లేరు, అందుకే నేను మీకు వ్యూ చూపించాను, లేకపోతే చూపించకపోదును. ఎందుకంటే మనం రైడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు లైవ్ ఎగ్జాంపుల్ చూపించాను మీకు ఈ వీడియోలోనే. స్టార్టింగ్లో ఒక స్కూటీ, తర్వాత ఒక కారు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే మనం రైడ్ చేసేటప్పుడు ఏమైనా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటే చాలా చాలా జాగ్రత్తగా రికార్డ్ చేయండి. ఎవరైతే యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారో, ఇలాంటి ట్రావెల్ వీడియోస్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. మన వైజాగ్లో ఇంకా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇలా ఓవర్ స్పీడ్లో రావడం, రాంగ్ రూట్లో రావడం అలాంటివే ఎక్కువ అవుతున్నాయి. ఇంకా ఈ రోడ్ క్రాస్ చేసేటప్పుడు కూడా అటు ఇటు చూసుకోవడం, క్రాస్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనమైతే వస్తే మన విశాఖపట్నం అరకు మెయిన్ రోడ్కి. ఇక్కడ నుంచి మనం చూసారా, మనకి రైట్ డైవర్షన్ ఉంది. ఈ రైట్ తీసుకుని యూటర్న్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం కొత్త వలస వెళ్తాం. అదే యూటర్న్ తీసుకుని కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఇలాంటి సర్వీస్ రోడ్లోనే మనం ఆనందపురం దాకా వెళ్ళొచ్చు. ఇంకా ఆ సర్వీస్ రోడ్లో సొంటెం చాలా ఊర్లు వెళ్ళొచ్చు. ఆ వ్లాగ్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, కుదిరితే చూడండి. మళ్ళీ మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే మనం పెందుర్తి, ఎన్ఏడి ఇంకా విశాఖపట్నం వెళ్ళొచ్చు. ఎన్ఏడి కన్నా ముందు మనకు వేపగుంట జంక్షన్ వస్తుంది, అక్కడ నుంచి మనం సింహాచలం కూడా వెళ్ళొచ్చు. సో ఈ రోడ్ క్రాస్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు క్రాస్ చెక్ చేసుకుని మనం వెళ్ళటం చాలా చాలా మంచిది. మరి మనమైతే ఇప్పుడు రోడ్డుని క్రాస్ చేయబోతున్నాం. రోడ్డుని క్రాస్ చేసి పెందుర్తి దాకా వెళ్ళి అక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాం. యాక్చువల్గా ఈరోజు మధ్యాహ్నం టూ థర్టీకి కానీ త్రీ ఓ క్లాక్ కానీ Raipur Express Highway వ్లాగ్ అయితే రాబోతుంది. ఆ వ్లాగ్ని మీరు మిస్ అవ్వకుండా చూస్తారనుకుంటున్నాను, మంచి రీచ్ తెప్పిస్తారనుకుంటున్నాను. మరి ఇక్కడ చూడొచ్చు స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి కదా, ఈ స్పీడ్ బ్రేకర్స్ ఉండడానికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే అక్కడ వెహికల్స్ మనకి చాలా ఓవర్ స్పీడ్లో వెళ్ళేవి. ఆ టైంలో ఏమైందంటే అక్కడ పక్కన స్కూల్ ఉండేది. స్కూల్ నుంచి చిన్న పాప రావడం వల్ల ఒక లారీ అయితే పాపని హిట్ చేసింది, పాప చనిపోయింది. అందువల్ల అక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేశారు. అది ఆ స్పీడ్ బ్రేకర్స్ వేయడం చాలా చాలా గ్రేట్ ఇనిషియేటివ్. ఎందుకంటే ఆ స్పీడ్ బ్రేకర్స్ వేయటం వల్ల చాలా వెహికల్స్ స్లో అవుతున్నాయి. స్లో అవటం వల్ల ప్రమాదాలు జరగడం తగ్గాయి. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో స్పీడ్ బ్రేకర్స్ ఉండడం ఒక కామెంట్ చేసేయండి. మరి మనమైతే పెందుర్తి దాకా వస్తాం. ఈ పెందుర్తి ఉంది కదా, ఈ పెందుర్తి జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం ఆనందపురం వెళ్తాం, రైట్కి వెళ్తే మనం సబ్బవరం వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్ళామంటే ఎన్ఏడి వెళ్తాం. మరి మనమైతే ఎన్ఏడి సైడ్ వెళ్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏంటంటే అక్కడక్కడ పాట్ హోల్స్ ఉన్నాయి మనం వెళ్ళే రోడ్లో, ఆ రోడ్స్ అన్నీ క్లియర్ చేస్తున్నారు. మనకి పెందుర్తి నుంచి బీఆర్టీఎస్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఈ బీఆర్టీఎస్ రోడ్ మొత్తం మనకి కాంప్లెక్స్ దాకా ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వర్క్ పెండింగ్ ఉంది, అక్కడే ఉండదు. ఈ బీఆర్టీఎస్ రోడ్ స్ట్రైట్గా వెళ్ళిపోతే రైల్వే స్టేషన్ దాకా ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి మన కాంప్లెక్స్ వరకు ఉండదు, మామూలు రోడ్ ఉంటుంది. ఇటు హనుమంతవాక వరకు ఉంటుందన్నమాట, మన వేపగుంట నుంచి హనుమంతవాక వరకు. ఇంకా మన సింహాచలం బీఆర్టీఎస్ రోడ్ కూడా వర్క్ అవుతుంది. ఆ వీడియోస్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, చూసేయండి. మరి వ్లాగ్ని అయితే మనం ఎండ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో చివరి దాకా మీకైతే చాలా క్లియర్గా చూపించాను. మన రాంపురం నుంచి పెందుర్తి ఎలా రావాలి, అలాగే మన ఆనందపురం ఎలా వెళ్ళాలి, అలాగే మన అరకు కొత్త వలస ఎస్కోట ఎలా వెళ్ళాలో చూపించాను అనుకుంటున్నాను.
మీకు బాగా వినిపిస్తుంది అనుకుంటున్నాను. నేనైతే చాలా గట్టిగా మాట్లాడుతున్నాను. గట్టిగా మాట్లాడేసరికి నా గొంతు దగ్గు వస్తుంది <laughs> అన్నట్టు గొంతు పట్టేసింది ఫ్రెండ్స్. మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for your valuable support. Take care, bye.